హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు recipe ఏంటంటే పర్ఫెక్ట్ మెజర్మెంట్స్తో మనం ఈరోజు mushroom కర్రీని ఏ విధంగా వండుకోవాలో ఈరోజు మీకు నేను చూపించబోతున్నాను. వన్ కేజీ మష్రూమ్స్ని ఎలా పర్ఫెక్ట్ మెజర్మెంట్స్తో వండుకోవాలో చూసేద్దాం. అందుకోసం బాగా కడిగి ఆరబెట్టి ఉంచిన ఈ మష్రూమ్స్ని ఈ విధంగా ఈ ముక్కలు సగానికి ఈ mushroom అన్నిటిని కట్ చేసుకుని ఉంచుకోవాలి. ఇక ఇందులో మూడు టమాటాలు, రెండు ఉల్లిపాయలు, నాలుగు మిర్చీలను తీసుకుని సన్నగా తరిగి పక్కన పెట్టి బాండి హీట్ చేసుకుని అందులో రెండు లేదా మూడు టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఇందులో రెండు చిన్నపాటి దాల్చిన చెక్క, జాజికాయ, జాజి పువ్వు, జీలకర్ర, ఆవాలు వేసి వేయించి ఇక సన్నగా తరిగిన పచ్చిమిర్చి, రెండు రెబ్బలు కరివేపాకు వేసి ఇందులో చిటికెడు పసుపు వేసుకుని వేయించుకున్న తర్వాత ఇందులో తరిగి ఉంచిన ఆనియన్స్ని వేసి వేయించుకోవాలి. మూత పెట్టి మగ్గనివ్వాలి. ఈ విధంగా మూడు నిమిషాల తర్వాత పెట్టిన మూత తీస్తే ఈ విధంగా మగ్గిపోయి ఉంటుంది. ఇందులో రెండు టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. ఇక ఇందులో సన్నగా తరిగి ఉంచిన టమాటోస్ ముక్కలను వేసి మగ్గనివ్వాలి. ఈ విధంగా టమాటోస్ ముక్కలు మగ్గిన తర్వాత ఇందులో మీ రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని మొత్తాన్ని కలుపుకోవాలి. ఇక ఇందులో రెండు టేబుల్ స్పూన్లు హోమ్ మేడ్ మసాలా పొడి, అలాగే రెండు టేబుల్ స్పూన్లు కారం వరకు వేసి మొత్తాన్ని కలుపుకొని ఇందులో ఒక గ్లాస్ వరకు వాటర్ని పోసుకోవాలి. ఈ విధంగా మూత పెట్టి మరొక ఐదు నిమిషాల తర్వాత ఇందులో కట్ చేసి ఉంచిన mushroom ముక్కలను ఇందులో వేసుకుని మొత్తాన్ని కలుపుకొని మూత పెట్టి మరొక పదిహేను నిమిషాల పాటు బాగా ఉడకనియాలి. ఆ విధంగా మూత పెట్టి ఉడకనీయడం వల్ల ఇందులో ఉన్న ఉప్పు, కారం, మసాలా మొత్తం ఈ ముక్కకు పట్టి మంచి టేస్ట్ వస్తుంది. ఇలా పదిహేను నిమిషాల పాటు ఉడికించాలి. ఈ విధంగా ఉడికిన తర్వాత చివరికి ఇందులో సన్నగా తరిగి ఉంచిన ఈ కొత్తిమీరని ఇందులో వేసుకోవడమే. ఈ విధంగా కొత్తిమీర వేయడం వల్ల ముక్క మంచి టేస్ట్ వస్తుంది. చూడండి, మంచి గ్రేవీతో mushroom masala కర్రీ రెడీ అయిపోయింది. ఈ కర్రీ పుల్కాలోకైనా అన్నంలోకైనా చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ఇదే విధంగా సేమ్ ఇదే పద్ధతిలో ఈ టిప్స్ను ఫాలో అవుతూ మీరు ఇలానే వండి చూడండి ఫ్రెండ్స్, టేస్ట్ మాత్రం అద్దరిపోతుంది. రెస్టారెంట్స్కి వెళ్ళినా కానీ మీకు ఈ రకమైన టేస్ట్ దొరకదు friends. Okay friends, bye bye.